అందరూ జాగ్రత్తగా ఉండాల్సింది, అప్రమత్తంగా ఉండాల్సింది. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఎన్నికలు వస్తే పగటి వేషగాళ్ళు వస్తారని చెప్పి. నిన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి పార్లమెంటరీ అభ్యర్థి, తిరుపతి పార్లమెంటరీ అభ్యర్థి నిన్న చంద్రబాబు నాయుడు ఖరారు చేశారో లేదో పగటి వేషగాళ్ల పర్యటన నిన్నటి నుంచి ప్రారంభమైంది. రాబోయేటువంటి రోజుల్లో వస్తారు, ఈ సీజన్ అయిపోయిన దాకా ఉంటారు, రేపు ఎన్నికల దాకా మభ్య పెడతారు. కాబట్టి ఆ తర్వాత మళ్ళీ మీకు ముఖం చూపించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఎవరికి ఎవరి మీద పగలేదు, ఎవరికి ఎవరి మీద ద్వేషం లేదు. మనందరం కలిసి ఒకే విధంగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఉన్నటువంటి ప్రతి ఓటరు ఆలోచన చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, ఎన్నికలు ఏకపక్షంగా జరగాలి. రాబోయేటువంటి రోజుల్లో సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంటులో ఏ నియోజకవర్గంలో రానటువంటి ఘనమైనటువంటి మెజారిటీ సాధించి పెట్టిందంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజల సమస్యలు, ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకా పూర్తి చేసుకోవాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్లి కూర్చుని నీ ఎన్నికల్లో అండగా నిలిచారు. మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికల్లో సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు నిన్ను అభిమానించారు, ఆదరించారు, నీకు అండగా నిలిచారు. కాబట్టి ఆ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపునిచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయండి అని కోరేటువంటి హక్కు, అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి ఆ అవకాశాన్ని మీరు కల్పించండి అని చెప్పి ఈ సందర్భంగా మమ్మల్ని అందరినీ కోరుకుంటూ, పగటి వేషగాళ్ళ మాయలో పడి మరలా వాళ్ళ ద్వారా మోసపోకుండా రాబోయేటువంటి రోజుల్లో ఇన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అండగా నిలవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు నేను అధికార